దగ్గర దగ్గర ఇది మధ్యలో ఉంది.
ఉమ్.
సో ఆ కాన్సెప్ట్తోనే అదేదో అక్కడ పెట్టారు, మధ్యలో ఉంటుందని.
ఉమ్.
కానీ అదేదో అసలు క్యాపిటలే మాది కాదనేటట్టుగా ఒక రకమైన భావజాలాన్ని వ్యాపింపజేశారు అక్కడ.
ఆయన అనుకుంటున్నాడు కానీ అది that is not పబ్లిక్లో అలా లేదు. అతను చేపిస్తాడని అనుకుంటున్నాడు.
అంటే మీరు లేదు అని అంటే ఇప్పుడు మామూలుగా అసలు అంటే ఏం చెప్పాలి అసలు దాన్ని, మీరు చెప్పారు చూసారా మాది మెచ్యూర్డ్ సొసైటీ అని.
నే- ఉమ్.
మెచ్యూర్డ్ సొసైటీ అయితే ఇప్పుడు హైదరాబాద్లో మొన్న తెలంగాణ జిల్లాల్లో అన్ని చోట్ల టీఆర్ఎస్ పార్టీ, అదే ఇప్పుడు బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుపోయింది.
ఉమ్. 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 ఉమ్.
హైదరాబాద్లో మాత్రమే గెలిచింది, మిగతా వాళ్ళు తుడిచిపెట్టిపోయారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు?
డెవలప్ చేశారు.
It's feel good.
ఉమ్. ఉమ్.
అందరూ కూడా ఏదో మా ఎంత బాగానే ఉంది కదా, ల్యాండ్ ఆర్డర్ బాగానే ఉంది, మా ఆస్తులు వాల్యూ పెరిగింది, this is the feeling కదా.
ఉమ్. ఉమ్. అవును,
సో అమరావతి రాజధానిని అక్కడ ఏర్పాటు చేయటం వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతంలో అన్ని వాల్యూస్ పెరిగాయి కదా, మరి ఎందుకు ఓడించారు?
పెరిగినాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఇది నేను క్యాపిటల్ కంటిన్యూ చేస్తాను, దీన్ని ఫాస్ట్గా డెవలప్ చేస్తాను అంటే ఆశపడ్డారు.
అది చేశారు కరెక్టే,
మనిషి అనేవాడు ఆశాజీవండి మనిషి.
కరెక్టే కదా, ఒప్పుకున్నా పోనీ, అది కూడా ఒప్పుకుందాం. ఇప్పుడు కాదు పో అన్నాడు.
అవును
మరి ఇప్పుడు అసలు వాళ్ళు అసలు అక్కడ మీటింగ్ కూడా పెట్టలేరు, తిరగకూడదు కూడా కదా.
అవును, అదే జరుగుతుంది కదా.
మరి ఎక్కడ ఉంది వాళ్ళు?
లేదు లేదు లేదు, మీరు చూడండి, రేపు మంగళగిరిలో 40-50 thousand majority, తాడికొండలో 25-30 thousand majority, మీరు ఊహించినంత మెజారిటీలు రాజధాని చుట్టుపక్కల ప్రాంతంలో గుంటూరు జిల్లాలో వస్తాయి, గ్యారంటీ. మీరు చూడండి ఎంత విప్లవం వస్తుంది, ఎంత 25 డేసే కదా,
చూద్దాం ఇంకేముంది ఎంత అంటే ఈ పోలింగ్కి ఏమో 17 రోజులు,
మీరు ఊహించినంత అద్భుతంగా ఉంది.
17 ఎక్కడ అంతే క్యాంపెయిన్ చేసుకోవడానికి మీకు ఇంకేముంది, ఇది ఒక 6 రోజులు, అది ఒక 11, అంతే 17 డేస్.
అంతే అంతే,
ఇంకా తర్వాత కౌంటింగ్ అంటే తర్వాత చూద్దాం, ఇక అది జూన్లో కదా, తెలిసిపోతుందండి అప్పటికల్లా మీకు. సర్వేలు చేసుకున్నారా?
కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి.
అంటే మీ దగ్గర సర్వేల్లో నిజం చెప్తారని నమ్మకం ఉందా?
సర్వేల్లో నిజం చెప్పకపోవటానికి ఒకే ఒక కారణం జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయంతో. సో అది మనకు వచ్చిన డేటాకి ఇంకో 2-3% యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ కూడా నామినేషన్లు మొదలయ్యే వరకు కేసీఆర్కి అనుకూలంగానే వచ్చింది సర్వే.
అవును,
అది నమ్ముకునే ఎగిరెగిరి పడ్డాడు.
అక్కడ అదే. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి రేపు ఒక షాక్ ట్రీట్మెంట్ వస్తుంది ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత.
అదే. సో ఈ భయానక వాతావరణంలో ఉన్నప్పుడు అంటే ఇలాగే ఉంటుంది. సరే చూద్దాం అది ఎవరికి ఎట్లా జరుగుతుంది ఏంటనేది దగ్గరికి వచ్చేసింది కనుక యువర్ మధ్యలో యుద్ధం మధ్యలో ఉన్నారు మీరు. సో విజయ తీరాల వైపు వెళ్తానన్న ధీమా మీకుంది, మీకేనా మీ పార్టీ కూడా విజయ తీరాలకు వెళ్తున్న ధీమా ఉందా మీకు?
నేను ప్రజల్లో తిరుగుతున్నాను కదా, నాకు తెలిసినంత వరకు వారు వన్ సైడ్ అండి. బయటకి అది అంత వ్యతిరేకత ఉంది 100%.
ఎటన్నా కానీ వన్ సైడేనండి, దాంట్లో డౌట్ ఉండదు.
నేను అనుకోవటం 130 సీట్స్కి తగ్గ,
ఏదో 100, 102, 101 ఏదో తూకం వేసినట్టు.
125, 130కి ఒక్క సీటు కూడా తగ్గదని నేను అనుకుంటున్నానండి. అంతకంటే ఎక్కువే ఉంటుంది, డౌటే లేదు.
సో ఆ తర్వాత ప్రభుత్వంలో మీ పాత్ర ఏమైనా ఉండబోతుందా?
నా వ్యక్తిగత, నేను ఎంపీని కదా,
ఎంపీగా అని కాదు, నేను అట్లక్కర్లా. ఇప్పుడు మంచి ఆలోచనలు ఉన్నాయనుకోండి, పంచుకోవచ్చు,
అది బాబు గారు అడిగితే చెప్తాను, లేకపోయినా ఒక్కోసారి నాకు మంచి అనిపించి నేను చెప్తాను, డెఫినెట్గా చెప్తాను.
వెళ్ళి చెప్పొచ్చు, ఏముంది, ఇంటే వింటారు, లేకపోతే లేదు,
అంతే కదా, మనం చెప్పడం వరకే మన బాధ్యత, ఎంత వినకపోవటం ఆయన ఇష్టం కాబట్టి డెఫినెట్గా నేను ఆల్రెడీ ఎప్పుడు రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ ఇస్తాను నాకు తెలిసిన దానిలో.
అంతే.
బట్ నా role is limited to central. ఇక్కడ చంద్రబాబు గారు, లోకేష్ గారు they will take care of the state.
అది సర్లేండి అది.
అది
సో అది ఓకే, వాళ్ళ స్టేట్కి స్టేట్ గవర్నమెంట్ అనుకోండి. బట్ జనరల్గా ఏంటంటే ఇప్పుడు మీకు ఉన్న ఆలోచనలు different from the traditional politicians.
అవును,
So అటువంటిప్పుడు ఏంటంటే ఇది ఒక కోణం, ఈ కోణం.
నేను చెప్తాను, నేను I will give 100% of what I think. Implement చేస్తే that is up to them. వాళ్ళు different angles వాళ్ళు.
So as of now మీకు ఏ రకమైన ఫ్రస్ట్రేషను లేదు, ఎందుకు వచ్చానన్న చింత లేదు, ఆశాజీవిగానే ఉన్నారు.
ఫేస్ అలా ఉందా మీకు?
లేదు లేదు, నాకు కాన్ఫిడెన్స్ అదే ఉంది, ఆ తేడా ఉండదు.
లేదు, ఉండదు కూడా. ఇంకో 30 years తర్వాత కూడా ఇదే ఫేస్ ఉంటుంది.
ఓకే, అంటే మీ
because అంటే నేను ఏంటంటే ఇప్పటివరకు I'm very happy, I'm very content. దేవుడు ఎవరికి ఏమైనా అదృష్టం నాకు ఇచ్చాడు, ఇంతకంటే నేను ఎక్స్ట్రా ఏం కోరుకోవట్లేదు. ఎక్స్ట్రా ఏదైనా స్ట్రెంగ్త్ ఇస్తే ఏదైనా ఉపయోగపడేది ఇవ్వమని అడుగుతున్నా సమాజానికి.
సమాజానికి
ఇవ్వలేదనుకోండి, it's okay, I'm already happy, అంతే కదా.
అది ఫైన్, అంతే. ఓకే, అక్కడితో సీలింగ్ అయిపోయింది అనుకుంటాం, అంతే, there is the matter.
దానికి పోయేదేముంది, నాకు పోయేదేముంది, simple, అంతే అంతే. That is the simple philosophy.
So మీకు అదే నేను అనేది కూడా ఏంటంటే ఇప్పుడు మీరు గెలుపోవటం కూడా అతీతం అయిపోతున్నారు.